అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ముప్పై ఏడవ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. గత జన్మలో నా సోదరుడి మరణానికి పరోక్షంగా నేనే కారణమయ్యాను. ఈ జన్మలో అయినా నా సోదరుడి కోసం మరణించి అతన్ని కాపాడుకుంటాను అని అంటాడు విభీషణుడు. ఇక నుంచి చిరంజీవి అనే పేరు నీకు ఉండదు విభీషణ అని చెప్పి తన ఖడ్గాన్ని విభీషణుడి మీదకు విసురుతుంది వానర దేవత. విభీషణుడు కళ్ళు మూసుకొని చావుకు స్వాగతం పలకబోతుంటే అప్పుడే ఒక ఏనుగు వారికి అడ్డుగా వస్తుంది. వానర దేవత ఖడ్గం ఏనుగుకి గుచ్చుకున్నా కూడా అది కదలకుండా అలాగే వారికి అడ్డుగా నిలబడి ఉంది. వానర దేవత ఆగ్రహంతో మరొక ఆయుధాన్ని వెయ్యబోతూ ఉంటే అది మీకు కూడా తెలుసు. కళ్ళ ముందే కుమారుడికి అగ్ని అంటిస్తే ఏ తల్లి మాత్రం ఊరుకుండగలదు? శివలింగాన్ని పట్టుకుని శివయ్య లింగాన్ని పట్టుకుని ఉన్న నా ప్రాణం ఎవరు తీయగలరని పంత పట్టి కూర్చున్న పసి మార్కండేయుని ప్రాణం తీయాలని వచ్చిన యమధర్మరాజును సైతమే ఆగ్రహించి అతని మరణాన్ని ఆపిన నా తండ్రికే తల్లి కుమారుల అనుబంధం గురించి విశదీకరించాలనుకున్నావా? వానర దేవత తలదించుకుంటుంటే గణపతి వారు ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది. ఆ యువకుడు తన భార్య కోసం చేసిన విధ్వంసాన్ని నీ కంటికి తప్పులా కనబడితే నా తండ్రి కార్యసాధకుడు అని తెలిసి కూడా అతని మీద ఖడ్గం ఎత్తిన నీ ప్రవర్తన నా తండ్రి కంటికి ఎలా కనపడాలి? ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నువ్వు ఇంతసేపు మాట్లాడగలుగుతున్నావు. ఆగ్రహించిన ఆ పరమేశ్వరుడే త్రిశూలాన్ని పట్టుకుని నా స్థానంలో వచ్చుంటే ఏం జరిగేదో నీ ఊహకైనా అందుతుందా? నా తండ్రి చేసే విధ్వంసాన్ని చూడ్డానికి నీ రెండు కళ్ళు సరిపోయేవా అని అడుగుతాడు. వానర దేవత తల వంచుకొని క్షమించు స్వామి అని క్షమాపణలు చెప్తుంది. గణపతి వారు ఆ అడవి మొత్తాన్ని ఇదివరకులా మార్చేసి ఆ యువకుడు చేసిన తప్పిదానికి విభీషణుడి శక్తులన్నీ నీ పాదాల దగ్గరుంటాయి. మరోసారి ఆ యువకుడి మీద నీ ఖడ్గం లేచే సాహసం జరిగితే ఈసారి నా తండ్రి ఆగ్రహాన్ని ఆపడం ఈ వినాయకుడి వల్ల కూడా కాదు అని చెప్పి మాయమైపోతాడు. ఆయన చెప్పినట్టుగానే విభీషణుడు తన శక్తులన్నీ వానర దేవత ముందు అర్పించగానే దేవత కూడా మాయమైపోతుంది. అంజి తన శక్తులన్నీ అప్పగించాక రోహిత్ మరియు మల్లిక ఇద్దరు కూడా స్పృహలోకి వస్తారు. మల్లిక కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న రోహిత్ని చూసి వెంటనే కౌగిలించుకుంటుంది. మల్లిక రోహిత్ని గట్టిగా కౌగిలించుకొని మిమ్మల్ని ఆ అష్టకేతువు ఏమైనా చేస్తుందేమో అని ఎంత భయపడ్డానో.
రోహిత్ ఆమెను దూరం నెట్టాలనిపించలేదు. అలా అని అంత దగ్గరగా ఉంచలేకపోతున్నాడు. రోహిత్ ఇబ్బంది పడుతున్నాడని మల్లికకు అర్థమయ్యి బాధపడినా కూడా దూరం జరుగుతుంది. ఇంతకీ మిమ్మల్ని ఎలా వదిలేసింది ఆ అష్టకేతువు అని అడుగుతుంది మల్లిక. ఏమో నాకు కూడా తెలియదు అంటాడు రోహిత్. అంతలో అంజి వచ్చి నీ ప్రేమ చూసి అష్టకేతువు ఆశ్చర్యపోయి రోహిత్ని వదిలేశాడు మళ్ళీ అని అంటాడు. రోహిత్కి ఎందుకో చాలా గిల్టీగా అనిపిస్తుంది. నేను ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుంచి ముందుకు వెళ్తాడు. రోహిత్కి చాలా బాధగా అనిపిస్తుంది. తను మనసారా ఇష్టపడిన వైషుని ఇంకా మర్చిపోలేక, అలాగే తన మీద అంత ప్రేమ చూపిస్తున్న మల్లికను దగ్గరకు తీసుకోలేక బాధపడుతూ అక్కడే కూర్చొని ఉంటాడు రోహిత్. వైషు గురించి ఆలోచిస్తుంటే అంతలోనే అంజీ వచ్చి ఏం ఆలోచిస్తున్నావు రోహిత్ అని అడుగుతాడు. తెలియట్లేదు అని అంటాడు రోహిత్. రోహిత్ దాని పక్కనే కూర్చొని చెట్టుకు ఆనుకుని ఏం కావాలి నీకు అని అడుగుతాడు. ఎందుకు బాధపడుతున్నావు రోహిత్? రోహిత్ నిట్టూర్పుగా ఒక నవ్వు నవ్వి ఈ లోకంలో ఒక మగాన్ని బాధ పెట్టే శక్తి ఆడదానికి మాత్రమే ఉంది. అలా అయితే ఆడదాన్ని బాధ పెట్టే శక్తి మగవారికే కదా ఉంది అంటాడు అంజీ. ఇక్కడ అన్నిటికంటే ప్రమాదకరమైనది ఆడో మగో కాదు, ఈ ప్రేమ అనేది ఉందే అది అన్నిటికంటే డేంజరస్. ప్రేమించిన మనిషి ఎక్కడున్నా ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఆమె మనతో లేకుండా పోయింది అనే బాధ మాత్రం చిత్రవదకి గురిచేస్తుంది. ఆ అమ్మాయి అతనితో సంతోషంగా ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చిన్న ఆశ, ఆ అమ్మాయి మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది కదా అని చెప్పుకోలేని బాధ. అబ్బాయిలు బాధని బయటకు చూపించలేరు. ఒకవేళ చూపించినా కూడా చేతకాని వాడనే ముద్ర వేసి చులకన చేసేస్తారు. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి మన జీవితంలో లేదు, ఇక రాదనే నిజం మెదడు ప్రతిక్షణం చెప్తున్నా కూడా ఈ మనసు ఊరకనే ఉండదు కదా. ఆమెతో గడిపిన క్షణాలు, ఆమె వదిలి వెళ్ళిన జ్ఞాపకాలు ఈటల్లాగా మనసును వెయ్యి ముక్కలుగా చీలుస్తున్నా కూడా అందరి ముందు ముఖం మీద నవ్వు అనే ముసుగుని ధరించుకుని తిరగాలి. ప్రేమించిన అమ్మాయి వదిలేసిందనే కసితో పెద్ద పెద్ద మిలీనియర్లు అయిన వాళ్ళున్నారే, ప్రేమించిన అమ్మాయి మీద ఉన్న ప్రేమంతా కోపంగా మారితే అది ప్రేమ ఎలా అవుతుంది? ఒకవేళ ఆ అమ్మాయి మోసం చేసి ఉండొచ్చేమో. చిన్నప్పటి నుంచి ఎన్నో తప్పులు చేసిన మనల్ని మన అమ్మ నాన్న దగ్గర తీసుకోవట్లేదా? వాళ్ళు కూడా మన మీద కోపాన్ని చూపించి మనల్ని వదిలేసి వెళ్ళిపోతే అది ప్రేమ ఎలా అవుతుంది? ఇప్పుడు నువ్వు ప్రేమించిన మనిషి నీతో లేదు అని ఇంత బాధపడుతున్నావే, మరి నిన్ను ప్రేమించిన మనిషిని కూడా నీకోసం ఇంతే బాధపడుతుందని గ్రహించావా అంటాడు అంజీ. మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని ఎలా చూడగలగాలి? చెల్లిని ప్రేమించి అక్క ప్రేమను ఎలా ఒప్పుకోవాలి అంటాడు రోహిత్. నువ్వు ప్రేమించిన మనిషి వేరే వారితో సంతోషంగా ఉందన్నావు కాబట్టి నువ్వు కూడా సంతోషంగా ఉంటేనే ఎలాంటి బాధలు ఉండవు అంటాడు అంజీ. రోహిత్ అప్పటిదాకా ఆపుకున్న బాధంతా కూడా బయటకు వదిలేస్తాడు. రోహిత్ నేల మీద పడి ఏడుస్తూ అది నా వల్ల కావట్లేదు. వైషు నేను మర్చిపోలేకపోతున్నాను అని బాధపడుతుంటే అంజీ వెంటనే తనని దగ్గరికి తీసుకుంటాడు. అంజీ ఒడిలో పడుకుని రోహిత్ అలా ఏడుస్తూ ఉంటే అంజికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. నీకు తెలుసా అంజీ, వైషుని మొదటిసారి కలవడానికి వెళ్ళేటప్పుడు నేను నా భార్యలా మారే అమ్మాయి కంటే కూడా నాకు అమ్మలా మారే అమ్మాయినే చూడాలని వెళ్ళాను. వైషుని మొదటిసారి చూసినప్పుడు తన అందం కంటే కూడా అవతలి వాళ్ళతో తన బిహేవ్ చేసే బిహేవియరే నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి మాట్లాడిన ప్రతి మాట రోజు రాత్రి డైరీలో రాసుకొని పెళ్లి తర్వాత తనకు చూపించి వైషు నాకెంత స్పెషలో చూపించాలనుకున్నాను. కానీ అంతలోనే వాళ్ళ అమ్మ కనపడింది. వైషు కోసం ఆవిడ పోరాడిన పోరాటం కనపడింది. రావణ్ ఆమెకిచ్చిన మాట కనపడింది. ఆ తర్వాత నాకేం చేయాలో అర్థం కాలేదు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని బంగారు బొమ్మలా చూసుకోవాలనుకున్న కలలన్నీ కళ్ళ ముందే కనపడుతూ ఉంటే మరో పక్క ఆ తల్లి వేదనే కనపడుతుంది. రెండింటి మధ్యలో దేని వైపు వెళ్ళాలో తెలియక ఎంత నరకం చూశానో నా ఒక్కడికే తెలుసు. చివరికి తన తల్లి వేదనని తీర్చాలని నేను ప్రేమించిన అమ్మాయిని మరొకరికి ఇచ్చేశాను. ఆ అమ్మాయిని వేరొకరికి అప్పగించినా కూడా నా మనసు ఆగలేకపోయింది. తను ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఎన్ని బాధలు పడుతుందో అని నా మనసు పదే పదే తొందర పెడుతుంటే లంకకొచ్చాను. తనని చూసుకుంటూనే కాపలా కాచాను. తన కోసం నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను. చివరికి తను రావణ్ ఒక్కటైపోయారు. నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మనసులో చెప్పుకోలేని బాధ నన్ను ప్రతి క్షణం చంపుకు తింటోంది. రోహిత్ ఇంత బాధపడుతున్నాడని తెలియగానే అంజి కూడా కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు. ఒక మనిషి డబ్బు లేకపోయినా సంతోషంగా ఉండగలడు. తిండి లేకపోయినా సంతోషంగా ఉండగలడు. నీరు లేకపోయినా సంతోషంగా ఉండగలడు. కానీ ప్రేమ లేకపోతే ఏ మనిషి సంతోషంగా ఉండలేడు. ఒక మనిషి జీవితంలో అత్యంత సంతోషకరమైన దశ ఏంటో తెలుసా? బాల్య దశ. ఆ వయసులో తల్లిదండ్రుల ప్రేమ పుష్కలంగా మనకు దొరుకుతుంది. కాబట్టే చాలా సంతోషంగా ఉంటాం. వయసు పెరిగాక ఎప్పుడైతే బయట ఉన్న వారి ప్రేమ కావాలని కోరుకుంటామో అప్పటి నుంచి మనసులో బాధ మొదలవుతుంది. ఈ లోకంలో తల్లిదండ్రులను మించిన ప్రేమ ఏ ప్రేమికుడు ఇవ్వలేడు. ఏ ప్రేమికురాలు చూపించలేదు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని పొందలేకపోయానని బాధలో ఉన్నావు. నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వారిని చూడలేకపోతున్నావు. మనసులో ఉన్న బాధ నీ కళ్ళకి గుడ్డితనం కలగజేసింది. ప్రేమలో ఓడిపోయిన నువ్వు మరలా ప్రేమలో గెలిస్తేనే సంతోషంగా ఉండగలవు. ఒక్కసారి మల్లిక ప్రేమను చూడు. నీకోసం తన ప్రాణాలు సైతం అర్పించే ప్రేమ తన దగ్గరుంది. శ్రీరాముని సైతం తక్కువ చేసింది అంటేనే అర్థం చేసుకో తను నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో. రోహిత్ మల్లిక గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మొదటిసారి ప్రాణం పోయే పరిస్థితిలో తనని చూడడం, తర్వాత తన ప్రాణం తీయాలని చూసినా కూడా రావణ్ణి కాపాడాలని హాస్పిటల్ తీసుకురావడం, ఆ తర్వాత రాక్షసిగా మారడం, రాక్షసి అయినా కూడా తన మీద చిన్న గీత పడకుండా రామ్ నుంచి కాపాడడం, ఆ తర్వాత బ్లాక్ శారీలో కొసరు కొసరు వడ్డించడం అన్నీ గుర్తొస్తూ ఉంటే తన పెదాల మీద చిన్న నవ్వు వచ్చి చేరుతుంది. మల్లిక తనని రూమ్లో లాక్ చేసి టెంప్ట్ చేయడం, ఫ్లైట్లో తనతో అల్లరి చేయడం, అడవిలో తనతో పాటు తిరగడం, తన కోసం ఆమె ప్రాణాల్ని ఇస్తాను అని అష్టకేతు ముందు బాధపడ్డం గుర్తొస్తుంటే మల్లిక మీద మంచి భావన కలుగుతుంటుంది. అంజీ రోహిత్ని లేపి వెళ్ళు రోహిత్, ఒకసారి తన దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు. రోహిత్ రెండు నిమిషాలు ఏం మాట్లాడకుండా ఆగిపోయినా కూడా తర్వాత లేచి మల్లిక దగ్గరికి వెళ్తాడు. రోహిత్ వెళ్ళేసరికి మల్లిక నేల మీద ఏడుస్తూ కూర్చుంటుంది. మల్లిక ఏడుస్తుంటే అది తన వల్లే అని గిల్టీగా అనిపిస్తుంది. రోహిత్ తన దగ్గరకు వెళ్ళి తన మీద చెయ్యి వేయగానే మల్లిక తలెత్తి చూసి వెంటనే రోహిత్కి దూరం జరుగుతుంది. ఈసారి రోహిత్కి కొంచెం బాధగా అనిపిస్తుంటే మల్లిక ఏడుస్తూ నా కోసం మీరేం రాక్కర్లేదు, మీకు మీ వైషు అంటేనే ప్రాణం కదా, వెళ్ళి తన కోసమే ఏడవండి, నా చెల్లంటేనే మీకు ఇష్టం కదా, తనకు పెళ్ళైందని తెలిసి కూడా తన కోసమే ఏడుస్తూ కూర్చోండి, ఇంకెప్పుడు నేను మీ దగ్గరకు కూడా రాను, మిమ్మల్ని నా భర్త నా భర్త అని ఇబ్బంది పెట్టను, అయినా మీరు నా మెడలో తాళి కట్టలేదు కదా, మీరు నాకు ఎలా భర్త అవుతారు, నేనే ఏదేదో ఊహించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, ఇంకెప్పుడు నా వల్ల మీకు ఏ చిన్న ఇబ్బంది రాదు. మల్లిక మాట్లాడుతూ ఉంటే ఆమె మాట్లాడే ఒక్కో మాట కూడా రోహిత్ చెవుల్లోంచి వెళ్ళట్లేదు. ఏడుస్తున్న ఆమె బుజ్జిముఖం ఇంకాస్త అందంగా కనిపిస్తుంటే రోహిత్ నవ్వుకొని వెంటనే ఆమె దగ్గరకు లాక్కొని హగ్ చేసుకుంటాడు. సడన్గా అలా హగ్ చేసుకున్నందుకు మల్లిక షాక్ అయినా కూడా రోహిత్ తనని ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకోవడంతో తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి హగ్ చేసుకుంటుంది. రోహిత్ మరియు మల్లిక కలిసిపోవడం చూసి అంజి దూరం నుంచి సంతోషిస్తుంటే ఏమోయ్ మాయావి, ఎందుకంత సంతోషం అని శబ్దం వస్తుంది. ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అని చుట్టూ చూస్తుంటే చూడవలసింది గాల్లో కాదోయ్, నీవు నుంచున్న నేల మీద చూడు అని మరలా మాటలు వినిపిస్తాయి. అంజి కిందకు చూడగానే ఒక చిట్టెలుక తననే చూస్తూ కనపడుతుంది. అంజి కిందకు వంగి దాని దగ్గరికి వెళ్తుంటే దగ్గరకు రాకు, నా పంటితో నీ ముక్కు మీద గాయం పెట్టేయగలను, ఇప్పుడు అసలే నువ్వు మామూలు మనిషి అయిపోయావు అని మాటలు వస్తున్నాయి దాని నోటి నుంచి. అంజి దాన్ని వింతగా చూస్తూ చిట్టెలుక ఎలా మాట్లాడుతుందబ్బా అని అనుకుంటుంటే కోతివి నువ్వే మనిషి రూపం ఎత్తగా లేనిది చిట్టెలుక మాట్లాడితే పెద్ద ఆశ్చర్యమా అని అంటుంది. మాటకు మాట సమాధానం చెప్తున్నావు, పైగా నా గురించి అన్నీ తెలుసుకునే వచ్చినట్టున్నావు, ఎవరు నువ్వు అంటాడు అంజి. అష్టకేతుకి నీ శక్తులతో పాటు నీ బుద్ధిని కూడా అప్పగించేశావా ఏంటి అని అంటాడు. ఏమోయ్ రామభక్తుడైన నాతోనే పరాచకాలా అంటాడు అంజి. నువ్వు రామభక్తుడివైతే మాత్రం రాముడు పంపిస్తే ఇక్కడికి వచ్చావా అని అంది చిట్టెలుక. లేదు, శివయ్య చెప్తేనే వచ్చాను అంటాడు అంజి. హా, నువ్వు ఆ రామభక్తుడివైతే నేను నిన్ను పంపించిన శివయ్య కుమారుడు అయిన గణేశుణ్ణి. ఆ చిట్టెలుక గణేశుడని అర్థమవగానే అంజి వెంటనే దాని ముందు మోకరిల్లి గణేశుల వారికి నా ప్రణామములు అని నమస్కరిస్తాడు. గణేశుడు తన అసలు రూపంలోకి వచ్చి నా తండ్రి మీకు ఒక సందేశం పంపమని నన్ను పంపించాడు, చెప్పండి గణేష అంటాడు అంజి. ఏంటా సందేశం? కటిక అమావాస్య రోజు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు వీడిపోయిన రామ రావణుల ప్రతిరూపాలు మరలా కలవాలి. వారిద్దరూ కలిసి సముద్రం ఎక్కాల్సిన రోజు అతి త్వరలోనే రాబోతుంది. వీలైనంత తొందరగా మీ ప్రయాణాన్ని వేగవంతం చేసి నీ రాముల వారి ప్రతిరూపాన్ని గమ్యానికి చేర్చమని నా తండ్రి ఆజ్ఞ. అలాగే గణేష, నా బాధ్యతను నేను నిలబెట్టుకుంటాను అంటాడు అంజి. మంచిది, అది సరే కానీ నీ రాముల వారి ప్రతిరూపం ఎలా ఉందో చెప్పలేదు అంటాడు.
అంజీ గర్వంగా, మా రాముల వారి ప్రతిరూపం కదా! ఎంత కష్టమైనా, ఎంత శోకమైనా ధర్మం వైపు నిలబడే ఉన్నత మహనీయ విలువలే ఈ అబ్బాయిలోనూ ఉన్నాయి. ఆ అబ్బాయి ఏం చేసినా కూడా అతనిలో నా రామయ్యే కనబడుతున్నాడు. మొన్నటికి మొన్న గరుడని స్వారీ చేసే విధానం చూస్తే నాకు విభీషణుడికి అచ్చం మా రామయ్యని చూసినట్టే అనిపించింది. గణేశుడు నవ్వి, శ్రీరాముని ప్రతిరూపం కదా! ఆయన లక్షణాలు లేకుండా ఎలా ఉంటాయి? నా రామయ్య ఎప్పుడెప్పుడు వస్తాడా? ఆయన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని నా మనసు ఉర్రూతలూగుతోంది గణేశ. నీ రామభక్తి నాకు తెలుసు ఆంజనేయ. వీలైనంత త్వరగా రావాలని వారిని అడవిని దాటించి సముద్రం మీదకి ఎక్కించు. నీ రామయ్య ఎప్పుడొస్తాడో, ఎలా వస్తాడో చూసి నీ మనసులో సంతోషపడదు. సరే గణేశ, నీ రామనామమే నీకు రక్ష. చిత్రప్రాప్తిరస్తు అని దీవించి మాయమైపోతాడు గణేశుడు. ఇషా తన శక్తులన్నింటినీ అప్పచెప్పి ద్వయాన్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. స్పృహ కోల్పోయి నేల మీద పడి ఉన్న ద్వయాన్ని తన ఒడిలోకి తీసుకొని, మిస్టర్ ద్వయాన్, నేను వచ్చింది నీ కోసం అయితే నా దగ్గర నీ వేషాలు అవసరమా? అయినా నిన్నలా తిడుతున్నప్పుడు నువ్వు పెట్టే ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వాపుకోవడం ఎంత కష్టమైందో తెలుసా? పెద్దాయన మధ్యలో ఉన్నాడని ఆగిపోయాను కానీ రెండు బుగ్గలు లాగేయాలనిపించింది. నిన్ను ద్వయానని ఎందుకు పిలుస్తున్నానో తెలుసా? ఎందుకంటే నువ్వు ఆ రాముల వారికి ప్రతిరూపం కాదు. సాక్షాత్తు మనిషి జనన మరణాలను వేలుతో లెక్కించే ఆ బ్రహ్మ స్వరూపానివి. నీవిచ్చిన వరాన్ని తీసివేయడానికి ఆ శాపాన్ని అనుభవిస్తున్న ద్వయముఖాలు కలవాడివి. బ్రహ్మదేవుని ప్రతిరూపానికి దారి చూపించడానికి సరస్వతీ దేవినైన నేనే మీకోసం వచ్చాను ప్రభు. మిమ్మల్ని ఈ అడవి దాటించి ఎంత వీలైతే అంత తొందరగా సముద్రం మీదకి ఎక్కించడమే నాకు ఆ పరమేశ్వరుడు ఇచ్చిన బాధ్యత. నేను నా బాధ్యతని పూర్తి చేసేంత వరకు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. అంతలోనే శ్రీవారి ప్రతిరూపంతో కబుర్లు చెప్తున్నావా తల్లి అని శబ్దం వస్తుంది. ఈశా వెంటనే గుర్తించి, వచ్చావా వినాయక? వినాయకుడు ఆమె ముందు ప్రత్యక్షమై, అవరోధాలు ఏం ఎదురవ్వలేదులే తల్లి అని అంటాడు. ఇద్దరూ కూడా అంతకుముందు వారి మధ్య ఏం జరిగిందో గుర్తు చేసుకుంటుంటారు. ఒకరోజు బ్రహ్మదేవుడు సృష్టిలో కొత్త విద్య యజ్ఞం చేయాలని నిర్ణయించాడు. ఆ యాగంలో సరస్వతీదేవి తన వీణతో మంగళగానం చేయాలని నిర్ణయించబడింది. కానీ ఆమె గంగా యమునా తీరం వద్ద భక్తుల కోసమే ఎదురు ఎక్కువ సమయం గడిపి ఆలస్యమైంది. ఆ సమయంలో యజ్ఞం దగ్గర అవరోధాలు మొదలయ్యాయి. ఆ రాక్షసులు తమ స్థలంలో అల్లకల్లోలం చేయడం మొదలుపెట్టారు. ఆ బ్రహ్మదేవుడు వెంటనే శివుని సహాయం కోరాడు. యజ్ఞంలో ముందు గణపతిని పూజించకపోతే అన్ని అవరోధాలు వస్తాయి. తర్వాత బ్రహ్మ గణపతిని ఆహ్వానించాడు. గణపతి వచ్చి రాక్షసులను తరిమి యజ్ఞాన్ని రక్షించాడు. అప్పటికి కూడా సరస్వతీదేవి ఇంకా రాలేదు. గణపతి కోపంగా, విద్యను రక్షించే దేవి యజ్ఞానికి ఆలస్యంగా వస్తే విద్యలోనూ అవరోధాలు కలుగుతాయి అని అంటాడు. అప్పుడే సరస్వతీదేవి వచ్చి గణపతిని సమాధానపరుస్తూ, ఓ వినాయక, నీవు అవరోధాలను తొలగించేవాడివి, నన్ను క్షమించు. నీతో కలిసి పూజ జరిగితే విద్యా మార్గం ఎప్పుడూ నిర్మలంగా ఉంటుందని ప్రార్థించింది.
ఆ తర్వాత గణపతి ఆమెను ఆశీర్వదిస్తూ, నీ పేరు జ్ఞానానికి మూలం, నా పేరు అవరోధ నివారణ. ఎవరు విద్య కోసం పూజ చేస్తే ముందుగా నన్ను, తర్వాత నిన్ను పూజిస్తారు. అప్పుడు వారి విద్యా మార్గం విజయవంతమవుతుంది. అందుకే ఇప్పటికి విద్యారంభంలో మొదట గణపతిని, తర్వాత సరస్వతిని పూజించే సంప్రదాయం ఉంది. Back to present. Saraswatidevi, ఆ రోజు విద్యాయజ్ఞానికి ఆలస్యంగా వచ్చానని ఇప్పుడు కూడా దెప్పి పొడుస్తున్నావా వినాయక అని అంటుంది ఈషా. ఆ రోజు మీకు గంగా యమునా తీరం వద్ద భక్తులతోనే సరిపోయింది. మళ్ళీ వచ్చే దారిలో అవరోధాలు ఏర్పడ్డాయి. అప్పుడు యజ్ఞానికి ఆలస్యంగా వచ్చారు. కానీ ఇప్పుడు గమ్యానికి చేరుకోవడంలో ఆలస్యం చేయకూడదు తల్లి. సరస్వతీదేవి, అప్పట్లానే ఇప్పుడు కూడా మా వారి ప్రతిరూపంతో సమయం సర్ది పెడుతున్నానంటావా వినాయక? నా తాత్పర్యం అది కాదు తల్లి. మీరు జాగు చేయక అతి త్వరగా సముద్రం చేరుకోవాలని తండ్రి గారి ఆజ్ఞ. రామ రావణ ప్రతిరూపాలు ఇద్దరూ కూడా కలిసి సముద్రం ఎక్కుతారు. కానీ నువ్వు నీ భర్త ప్రతిరూపంతో సముద్రం ఎక్కాలి. సరస్వతీదేవి, రావణ ప్రతిరూపం సముద్రం మీద ఎక్కిన రోజుకి రాక్షసుడు నిద్రలేస్తాడు. అందులోనూ రామ రావణులు ఇద్దరూ ప్రయాణం చేస్తే ప్రకృతి మొత్తం వారికి ఆటంకంగా మారుతుంది. సముద్రం విలయ తాండవం చేస్తుంది. ఈ ఇద్దరి ముందు నా శక్తుల్ని చూపించకూడదని శివయ్య ఆజ్ఞ ఇచ్చాడు. అలాంటప్పుడు వీరిని అక్కడి దాకా ఎలా తీసుకురావాలి అని అడుగుతుంది. ఈ ఇద్దరిని అడవి దాటించడం నీ బాధ్యత. సముద్రం మీదకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మీ ముగ్గురిని ఆంజనేయుడు తీసుకెళ్తాడు. సరస్వతీదేవి, అదేంటి వినాయక, ఆంజనేయుడు రామ ప్రతిరూపాన్ని వదిలి రాగలడా? వినాయకుడు, ఆంజనేయుడిని ఎలా రప్పించాలో నా తండ్రికి బాగా తెలుసు. దాని గురించి చింత పడవద్దు. మా ప్రయాణం విజయవంతం కావాలని నువ్వు ముందుగా వచ్చావా వినాయక అంటుంది సరస్వతీదేవి. ఎప్పుడు కూడా ఈ గణపతిదే కదా ప్రారంభ కార్యం, అందుకే వచ్చాను. ఈసారి అయినా అడవిలో వచ్చే అవరోధాలు దాటుకొని త్వరగా గమ్యాన్ని చేరుకుంటారని ఆశిస్తున్నాను. సరస్వతీదేవి, నీ మాటలే నాకు ఆశీర్వచనాలు వినాయక. వినాయకుడు చిత్తప్రాప్తి అస్తు అని ఆశీర్వదించి మాయమైపోతాడు. రావణ్కి చిన్నగా స్పృహ వస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు. తనెదురుగా ప్రేమించిన అమ్మాయి వైషు కూర్చొనుంది. రావణ్ ఆమె ఒడిలో పడుకునుంటే వైషు రావణ్ని చూసుకుంటూ బాధపడుతుంది. వైషు కళ్ళ నుంచి కన్నీటి బొట్టు రాలి రావణ్ ముఖం మీద పడగానే రావణ్ వెంటనే లేచి కూర్చుంటాడు. రావణ్ వైషుని పట్టుకుని, ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. వైషు ఏం చెప్పకుండా ఏడుస్తూనే ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు, ఆ అష్టకేతు ఏమైనా చేసిందా అని అడుగుతాడు రావణ్. వైషు కాదన్నట్టుగా తలూపుతుంది. మనతో పాటు వచ్చిన ఆయన ఏమైనా అన్నాడా? కాదన్నట్టుగా వైషు తలూపుతుంది. అదిగాక ఇదిగాక ఇంకెందుకు ఏడుస్తున్నావు అంటాడు రావణ్. వైషు వెంటనే రావణ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. తన బాధ ఏంటో అర్థమై రావణ్ రోహిత్ గుర్తొచ్చాడా అని అడుగుతాడు. వైషు హా అని అంటుంది. అతని మీద నీకు ఇంకా ప్రేమ ఉందా? ఊహు. నీ వల్లే తను ఒంటరిగా ఉంటున్నాడని గిల్టీగా ఉందా?
ఇప్పుడు అతను ఎందుకు గుర్తొచ్చాడు నీకు? వైషు ఏం మాట్లాడకుండా ఉంటే రావణ్ తనని దగ్గరకు తీసుకుంటాడు. నేను మీ జీవితంలో రాకపోయి ఉంటే మీరిద్దరూ సంతోషంగా ఉండేవాళ్ళు కదా అంటాడు రావణ్. వైషు కోపంగా రావణ్కి దూరం జరిగి ఏంటా మాటలు అని అప్పుడు నోరు తెరుస్తుంది. నిజమే కదా, ఈ రావణ్ లేకపోయి ఉంటే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళు కదా, ఈ గిల్టీ ఫీలింగ్స్ ఏవి ఉండేవి కావు కదా అంటాడు రావణ్. వైషు కోపంగా ఇంకోసారి ఆ మాట అంటే భర్త అని కూడా చూడకుండా మీ కత్తితో మిమ్మల్ని పొడిచి నేను కూడా పొడి చేసుకుంటానంటుంది. ఎందుకే అంత కోపం వైషు? మరి లేకపోతే ఏంటి? రోహిత్ నా వల్ల బాధపడుతున్నాడని నేను ఫీల్ అవుతుంటే ఓదార్చాల్సింది పోయి ఈ రావణ్ లేకపోతే సంతోషంగా ఉండేవాళ్ళని అంటారేంటి? రోహిత్ నన్ను ప్రేమించినా కూడా నేను ప్రేమించిన మనిషి రావణ్ గారే. వైషు లేకపోతే రావణ్ గారు ఉంటారేమో కానీ రావణ్ లేని వైషు ఒక్క నిమిషం కూడా బ్రతికుండలేదు. అంత పెద్ద మాటలు ఎందుకులే కానీ ఇప్పుడు రోహిత్ ఎందుకు గుర్తుకొచ్చాడు నీకు? తెలియదు, నా వల్ల రోహిత్ బాగా ఫీల్ అవుతున్నాడు అనిపిస్తోంది అంటుంది వైషు. మొగుడు పక్కన ప్రేమికుడి గురించి మాట్లాడే భార్యవి నువ్వే వైషు. నేను లేకపోయి ఉంటే ప్రేమికులిద్దరూ కలిసేవాళ్ళని చెప్పిన మొగుడు కూడా మీరే. ఈ మధ్య నీకు బాగా మాటలు ఎక్కువ అవుతున్నాయి వైషు అని అంటాడు రావణ్. అవుతాయి, బరాబర్ అవుతాయి, ఏం చేస్తారైతే అని అంటుంది. నేనేం చేస్తాను, పనిష్మెంట్స్ ఇవ్వడం తప్ప అంటాడు రావణ్. మీ పనిష్మెంట్స్కి భయపడే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. మీరు ఒక పనిష్మెంట్ ఇస్తే నేను తిరిగి రెండు ఇస్తా చెప్తున్నా. ఒకటి ఇస్తే రెండు తిరిగి వస్తాయా? ఇదేదో బాగుందే, బై వన్ గెట్ ఆఫర్ లాగా. అలా అయితే ఇంకెందుకు లేట్ అని తనని లాక్కొని పెదాలను బంధిస్తాడు. ద్వయానికి స్పృహ వచ్చి కళ్ళు తెరవగానే తన ముందు ఈషా కూర్చొని తననే చూస్తూ నవ్వుతుంది. ద్వయానికి అది కల నిజమా అని షాక్ అయి కళ్ళు బాగా నిలుపుకొని మళ్ళీ ఈషా వైపు చూస్తాడు. ఈషా సేమ్ స్మైల్తో ద్వయాన్ని అలాగే చూస్తుంటుంది. ద్వయాన్ లేచి ఈషా వైపే వింతగా చూస్తాడు. ఈషా మాత్రం అలాగే చూస్తుంటుంది. హలో మేడం, ఏంటి అలా చూస్తున్నారు? కొంపతీసి నచ్చానా ఏంటి అని అడుగుతాడు ద్వయాన్. ఈషా ఏమీ మాట్లాడకుండా అలాగే నవ్వుతూ చూస్తుంటే ద్వయాన్ సిగ్గుపడుతూ అయ్య బాబోయ్, మీరు అలా చూడకండి, నాకు అసలే సిగ్గు ఎక్కువ అని అంటాడు. ఈషా అప్పటికీ అలాగే చూస్తుంటే ద్వయాన్ తన ముందుకు వెళ్ళి ఇంకా ఆలస్యం ఎందుకు, నీ మనసులో మాట చెప్పేయ్. ఈషా ఏం మాట్లాడకుండా అలాగే ఉంటే ద్వయాన్ కాళ్ళ దగ్గర ఎవరో పట్టుకుని లాగుతున్నట్లుగా అనిపించింది. ద్వయాన్ ఉన్న మూడ్లో అదేం పట్టించుకోకుండా చెప్పు ఈషా, మనసులో మాటల్ని నీ కళ్ళతో చెప్దాం అనుకుంటున్నావేమో, నాకు అలాంటి భాషలు రావు, నీ నోటితో చెప్తే వినాలని ఉంది ఈషా చెప్పు అని అంటుంటే ఈసారి కాళ్ళ మీద గట్టిగా కొట్టినట్లు అనిపిస్తుంది. వెంటనే ఎవడ్రా నా కాళ్ళ మీద కొట్టింది అంటాడు ద్వయాన్. కథ ఇంకా ఉంది. మరి మైథలాజికల్గా ఉన్న ఈ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.